చాలా సంవత్సరాల క్రితం యూదయ దేశంలోని కొండల మధ్య నజరేతు అనే ఒక చిన్న గ్రామం ఉండేది. అక్కడ మేరీ అనే యువతి నివసించేది. ఆమె దేవునియందు భయభక్తులు కలిగిన మంచి అమ్మాయి. ఆమెకు దావీదు వంశానికి చెందిన యోసేపు అనే వడ్రంగితో పెళ్లి నిశ్చయమైంది. యోసేపు చాలా నీతిమంతుడు, కష్టపడి పనిచేసే స్వభావం కలవాడు. ఒక ప్రశాంతమైన రోజున హఠాత్తుగా ఒక గొప్ప వెలుగు మేరీ గదిలో ప్రకాశించింది.
Hail, favored one, the Lord is with you.
ఆ వెలుగులో దేవుని దూత అయిన గబ్రియేలు ప్రత్యక్షమయ్యాడు. మేరీ భయంతో వణికిపోయింది. అప్పుడా దూత ఆమెతో ఇలా అన్నాడు, మేరీ, భయపడకుము, నీవు దేవుని వలన కృప పొందితివి. ఇదిగో, నీవు గర్భము ధరించి ఒక కుమారుణ్ణి కందువు. ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఆయన మహోన్నతుడై దేవుని కుమారుడు అనబడును అని చెప్పాడు. మేరీ వినయంతో, నేను ప్రభువు దాసురాలిని, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని బదులిచ్చింది. ఈ విషయం తెలిసినప్పుడు యోసేపు కలవరపడ్డాడు. కాని దేవుని దూత అతని కలలోకి వచ్చి, యోసేపు, మేరీని నీ భార్యగా చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భములో ఉన్న శిశువు పరిశుద్ధాత్మ వలన కలిగినవాడు అని ధైర్యం చెప్పాడు. యోసేపు దేవుని మాటకు లోబడి మేరీని స్వీకరించాడు. ఆ రోజుల్లో చక్రవర్తి అగస్తు సీసరు ఒక ఆజ్ఞ జారీ చేశాడు. ప్రజలంతా తమ సొంత ఊర్లకు వెళ్లి పేరు నమోదు చేసుకోవాలి. యోసేపు దావీదు వంశస్థుడు కాబట్టి నిండు గర్భవతి అయిన మేరీని తీసుకుని బేత్లెహేము అనే ఊరికి బయల్దేరాడు. నజరేతు నుండి బేత్లెహేముకు ప్రయాణం చాలా కష్టమైనది. ఎత్తైన కొండలు, రాలదారులు, పగలు ఎండ, రాత్రి చలి. అయినా దేవునిమీదున్న నమ్మకంతో వారు అడుగులో అడుగువేస్తూ ముందుకు సాగారు. మేరీకి అలసటగా ఉన్నా యోసేపు ఆమెకు తోడుగా ఉంటూ ధైర్యం చెప్పేవాడు. చాలా రోజుల ప్రయాణం తర్వాత ఎట్టకేలకు వారు బేత్లెహేము చేరుకున్నారు. కాని అప్పటికే ఆ ఊరు జనంతో కిటకిటలాడుతోంది. ఎక్కడా ఖాళీలేదు. యోసేపు ప్రతి సత్రం తలుపు తట్టాడు. దయచేసి మాకు చిన్న గది ఇవ్వండి, నా భార్య నిండు గర్భవతి అని ప్రాధేయపడ్డాడు. కాని అందరూ స్థలం లేదు అని తలుపులు మూసేశారు. వారికి తలదాచుకోవడానికి చిన్న చోటు కూడా దొరకలేదు. చివరకు ఒక సత్రం యజమాని వారిని చూసి జాలిపడి తనకున్న ఒక పశువుల పాకను చూపించాడు. అది గొప్ప భవనం కాదు, ఆవులు గొర్రెలు ఉండే సామాన్యమైన చోటు. కాని మేరీ యోసేపులకు అదే గొప్ప ఆశ్రయమైంది. ఆ నిశ్శబ్ద రాత్రిలో ఆ పశువుల పాకలో ఒక అద్భుతం జరిగింది. సర్వలోక రక్షకుడు దేవుని కుమారుడైన యేసుక్రీస్తు జన్మించాడు. మేరీ ఆ పసిబిడ్డను ప్రేమగా ఎత్తుకొని పొత్తిగుడ్డలతో చుట్టి పశువుల తొట్టిలో పరుండబెట్టింది. లోకానికి వెలుగునిచ్చే ఆ బిడ్డ ముఖం కోటి సూర్యకాంతులకన్నా ప్రకాశవంతంగా వెలిగిపోతోంది. అక్కడ ఉన్న పశువులు కూడా ఆ అద్భుతాన్ని చూసి శాంతంగా ఉండిపోయాయి.
అదే రాత్రి ఊరి బయట గొర్రెల కాపరులు తమ మందలను కాపలా కాస్తున్నారు. హఠాత్తుగా ఆకాశం నుండి ఒక గొప్ప వెలుగు వారిపై ప్రకాశించింది. దేవుని దూత వారికి కనిపించి ఇలా చెప్పాడు, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికినీ కలుగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. వెంటనే పరలోక సైన్యమక్కడ ప్రత్యక్షమై దేవుణ్ణి స్తుతించారు. గొర్రెల కాపరులు పరుగెత్తుకుంటూ వెళ్ళి తొట్టిలో ఉన్న బాలయేసును చూసి ఆనందంతో దేవుణ్ణి ఆరాధించారు. కొంతకాలానికి తూర్పుదేశం నుండి జ్ఞానులు ఒక క్రొత్త నక్షత్రాన్ని చూసి వచ్చారు. ఆ నక్షత్రం దారిచూపగా వారు యేసు ఉన్నచోటికి చేరుకున్నారు. వారు ఆ రాజుల రాజుకు సాగిలపడి నమస్కరించి బంగారము, సాంబ్రాణి, బోళములను కానుకలుగా సమర్పించారు. యేసు ప్రభువు ఒక గొప్ప రాజభవనంలో పుట్టలేదు. ఒక సామాన్యమైన పశువుల పాకలో జన్మించాడు. దీన్ని బట్టి దేవుడు మనకొక పాఠం నేర్పుతున్నాడు. గొప్పతనమనేది ధనంలో లేదు, వినయంలో ఉంది, ప్రేమలో ఉంది. ఆ చిన్న బిడ్డ పెరిగి పెద్దవాడై లోకంలోని పాపాన్ని బాధను తొలగించే రక్షకుడయ్యాడు. మనందరికీ శాంతిని, ప్రేమను పంచాడు.
ఆయనే ప్రభువైన యేసు, సకల మానవాళికి రక్షకుడు. పాపముల నుండి మరణము నుండి రక్షించువాడు, మరణమును జయించినవాడు, నిత్యజీవమిచ్చువాడు. మరి యేసుప్రభువును నీవు నమ్ముచున్నావా?
Created by Christ Centered Ministries. Help us spread the word. Don't forget to like, share, and subscribe.